Anil Ravipudi ఎరుగని దర్శకుల జాబితాలో Anil Ravipudi పేరు రెండో స్థానంలో ఉంటుంది. రాజమౌళి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతలను Anil Ravipudi సొంతం చేసుకున్నారు. ఇప్పటివరకు ఈయన సినీ కెరియర్లో 9 సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాగా ఈ 9 సినిమాలు కూడా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే అనిల్ రావిపూడితో సినిమా చేయటం కోసం హీరోలందరూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా Anil Ravipudi చిరంజీవితో మన శంకర వరప్రసాద్ గారు సినిమా చేసి మరో హిట్ అందుకున్నారు. ఈ సినిమా కేవలం 6 రోజుల వ్యవధిలోనే బ్రేక్ ఈవెన్ సాధించి లాభాలలోకి అడుగు పెట్టింది. నాగార్జునతో Anil Ravipudi టాలీవుడ్ ఇండస్ట్రీలో అపజయం. ఇక ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో Anil Ravipudi 10వ సినిమా ఏ హీరోతో ఉండబోతుందనే విషయంపై పెద్ద ఎత్తున సందేహాలు వ్యక్తం అయ్యాయి. అయితే ఈయన తన 10వ సినిమాని మరొక స్టార్ హీరో నాగార్జున తో చేయబోతున్నారు అంటూ వార్తలు హల్చల్ చేశాయి. టాలీవుడ్ సీనియర్ హీరోలైన చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ వంటి హీరోలతో సినిమాలు చేసి Anil Ravipudi మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక మిగిలింది నాగార్జున మాత్రమే. దీంతో నాగార్జునతో సినిమా ఉండబోతుందంటూ పెద్ద ఎత్తున వార్తలు వినిపించిన సంగతి తెలిసిందే. మళ్లీ వెంకటేష్తో Anil Ravipudi. ఈ విధంగా Anil Ravipudi నాగార్జున కాంబినేషన్లో సినిమా రాబోతుందనే విషయానికి సోషల్ మీడియాలో సంచలనంగా మారడంతో అక్కినేని అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం Anil Ravipudi తన 10వ సినిమా నాగార్జునతో కాదని తిరిగి మళ్లీ వెంకటేష్తోనే సినిమా చేయబోతున్నారని తెలుస్తోంది. ఇటీవల Anil Ravipudi వెంకటేష్ కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి సంచలనాలను సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సంక్రాంతికి మళ్లీ వస్తున్నాం. ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో ఈ సినిమాకు సీక్వెల్ చిత్రాన్ని కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే Anil Ravipudi తన 10వ సినిమాని వెంకటేష్తో చేయబోతున్నారని, ఈ సీక్వెల్ సినిమాకు సంక్రాంతికి మళ్లీ వస్తున్నాం, సంక్రాంతికి మళ్లీ వట్టెనం అని టైటిల్ కూడా పెట్టబోతున్నారని తెలుస్తోంది. త్వరలోనే ఈ సీక్వెల్ సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన రాబోతున్నట్లు తెలుస్తోంది. ఇలా వెంకటేష్ తన 10వ సినిమాని నాగార్జునతో చేయబోతున్నారు అంటూ సంతోషం వ్యక్తం చేసిన అక్కినేని అభిమానులు కాస్త నిరాశ వ్యక్తం చేశారు. త్వరలోనే Anil Ravipudi నాగార్జునతో కూడా సినిమా చేయాలి అంటూ ఆకాంక్షిస్తున్నారు.